అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
జీతం పెరిగితే ఆనందించాలా? బాధపడాలా? ఏడవాలా? అనేది ఒక సిట్యుయేషన్ మీకు విత్ ఎగ్జాంపుల్ క్లియర్ కట్‌గా చెప్తాను. ఇప్పుడు శాలరీ సపోజ్ నీ శాలరీ పది పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు అనుకోండి. స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు తీసేస్తాం. నీకు ట్యాక్సబుల్ ఇన్కమ్ ఎంత వస్తుంది? Twelve lakhs. Twelve lakhs వస్తే నువ్వు అదృష్టవంతుడివి, ట్యాక్స్ జీరో. అరవై వేలు ట్యాక్స్ కట్టాలి, రిబేట్ అరవై వేలు ఇచ్చేస్తారు కాబట్టి నీకు ట్యాక్స్ జీరో పడుతుంది. ఇది ఒక రకం సిచ్యువేషన్. అలా కాకుండా పన్నెండు లక్షల జీతం నువ్వు తీసుకోవచ్చు. అంటే ఈ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం నీకు వస్తుంది. ఈ డెబ్బై ఐదు వేలు తీసినట్టయితే పన్నెండు లక్షలు గ్యారంటీగా నీకు వస్తుంది, ఏం ట్యాక్స్ కట్టపని లేదు. అట్ట కాకుండా పన్నెండు లక్షల కంటే ఎక్కువ జీతం వచ్చింది అనుకోండి, ఈ పన్నెండు లక్షలు కూడా జీతం రానటువంటి కేసులు చాలా వస్తాయి. చూపిస్తాను మీకు ఒక కేసు చూపిస్తాను ఇందులో. ఇప్పుడు ఇది ఇంకో కేసు ఏంటంటే పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు జీతం అతనికి వచ్చింది. ఇతను ఎంత తీసుకోవాలి? జీతం ఎంత వస్తుందో చూద్దాం. డెబ్బై ఐదు వేలు తీసేస్తే తీసేస్తే ఇతనికి ట్యాక్సిబుల్ ఇన్కమ్ వచ్చింది పన్నెండు లక్షల యాభై వేలు. ఇంతకుముందు కేసులో పన్నెండు లక్షలు వచ్చింది, ఇతనికి యాభై వేలు ఎక్కువ వచ్చింది జీతం. ఇతను ఆనందించాలా లేదా? చూడండి, జాగ్రత్తగా గమనించండి. Zero to four lakhs zero percent tax, four to eight lakhs five percent అంటే ట్వంటీ థౌజండ్ కట్టాలి. Eight to twelve lakhs ten percent కట్టాలి, అంటే ఈ ఫోర్ ల్యాక్స్కి ఫార్టీ థౌజండ్ కట్టాలి. ఈ ట్వెల్వ్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఎంత కట్టాలి? ఫిఫ్టీన్ పర్సెంట్ కట్టాలి, ఏడు వేల ఐదు వందలు కట్టాలి. మొత్తం ఈయన ఎంత ట్యాక్స్ కట్టాలి? అరవై ఏడు వేల ఐదు వందలు కట్టాలి. కడితే ఇందులో అరవై ఏడు వేల ఐదు వందలు మైనస్ చేస్తే ఎంత శాలరీ వస్తుంది ఇతనికి? పదకొండు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల శాలరీ వస్తుంది. అంటే పన్నెండు లక్షల శాలరీ వచ్చినోడు పన్నెండు లక్షలు తీసుకోవచ్చు. పన్నెండు లక్షల యాభై వేలు శాలరీ వచ్చినోడికి ఎంత వస్తుంది? పదకొండు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందలు ఇతనికి వచ్చేది. పేరు నాది గొప్ప, ఊరు దిబ్బ అని చెప్పుకోవాల్సింది. ఈయన యాభై వేలు ఎక్కువ వచ్చిన దానికి జీతం ఎంత తగ్గింది దీనికి? పదిహేడు వేల ఐదు వందలు తగ్గింది, పన్నెండు లక్షలు కూడా. అంటే పన్నెండు లక్షల ఆయన నీ మీద పదిహేడు వేల రెండు వందల పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువ జీతం తీసుకుంటాడు. కానీ నీకు యాభై వేలు జీతం ఎక్కువ పెరిగిన దానికి పదిహేడు వేల ఐదు వందల జీతం తక్కువ తీసుకోవాలి. జీతం పెరిగిందని ఆనందం కాదు, నీ పక్కోడు కంటే నీ జీతం ఇంకా తగ్గుతుంది. ఇది సిచ్యువేషన్. Income tax రూల్స్ ఏ విధంగా ఉన్నాయో జాగ్రత్తగా తెలుసుకోండి. అందరూ ఏమనుకుంటున్నారు తెలుసా? ఈ మొత్తం తీసేసి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు జీరో అనుకుంటున్నారు. తప్పు.
ఇక్కడే జిమ్మికులు చాలా ఉన్నాయి. ఇది జాగ్రత్తగా తెలుసుకోవాలి అందరూ. ఇక్కడ దాకా అందరికి జీరో కాదు. ట్వెల్వ్ ల్యాక్స్ కంటే బిలో ఉండేవాడికే జీరో. ట్వెల్వ్ ల్యాక్స్ కంటే ఒక్క రూపాయి పెరిగినా నువ్వు ట్యాక్స్ కట్టాల్సింది. ఇతనికి ఈ కేసు చూపించే కదా, యాభై వేలు పెరిగిన దానికి ఆయనకి లాస్ ఎంత? పన్నెండు లక్షలు ఉన్నప్పుడు ఆనందంగా ఉంది ఆయనకి. పన్నెండు లక్షల యాభై వేలు జీతం వచ్చిన దానికి పదిహేడు వేల ఐదు వందలు మైనస్ పడదు. అంటే పన్నెండు లక్షల వచ్చే జీతం వాడికంటే ఇతని జీతం పదిహేడు వేల ఐదు వందల రూపాయలు తక్కువ వస్తుంది. బాధపడాలా ఏడవాలా ఇప్పుడు చెప్పండి మీరు? అంటే పన్నెండు లక్షల జీతం వచ్చే అంత జీతం కూడా రావడం లేదు ఆయనకి. ఇంకా ఒక మైనస్ పదిహేడు వేల ఐదు వందలు. ఇలాంటివి అందరికీ ఈ ట్వెల్వ్ ల్యాక్స్ వరకు నో ట్యాక్స్ అంటే ఇలాంటి సమస్యలు రావు. కొందరికి అట్లా, కొందరికి ఇట్లా అంటే ఇట్లాంటి సమస్యలన్నీ వస్తాయి. అందరికీ ట్వెల్వ్ ల్యాక్స్ వరకు నో రిబేట్ అని అంటున్నారు పైకి చెప్పడం అనమాట. Twelve tax twelve lakhs no tax అందరికి కాదు, ట్వెల్వ్ ల్యాక్స్ కంటే బిలో ఉంటేనే అది. జాగ్రత్త గమనించాలి. ఇది అందరూ చాలా ఆనందపడిపోతున్నారు. ఇది చాలా తప్పు, ఇది కరెక్ట్ రూలు. కాబట్టి మీకు ఒక యాభై వేలు జీతం పెరిగినా ఏడవాల్సిన పరిస్థితి ఉందా? బాధపడాల్సిన పరిస్థితి ఉందా లేదా? చూసారా? గమనించారా? ఇప్పటికి అర్థమైంది అనుకుంటా income tax రూల్స్ అన్నీ కూడా. Thank you very much for watching this video. ఇది నేను ఊరక శాంపుల్ ఎగ్జాంపుల్గా కొంతమందికి నష్టం వస్తుందో తెలియజేసే దానికోసం తీసిందే కానీ గవర్నమెంట్ని విమర్శించడం కాదు. లాస్ వచ్చేదానికి ఎక్కువ జీతం వచ్చినా తక్కువ జీతం తీసుకుంటాడనేది ఒక ఎగ్జాంపుల్ చూపించేదానికి మాత్రమే ఈ వీడియో తీయడం జరిగింది. Thank you very much.
Me.